ఓం నమో వెంకటేశాయ. మీరు తిరుమల కొండల్లో శ్రీ వెంకటేశ్వర స్వామివారి ముఖంలా కనిపించే ఒక అద్భుతమైన సహజ దృశ్యం గురించి విన్నారా? ఇది ఒక ఆసక్తికరమైన నిజం. దీని గురించి చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. ఈరోజు మనం తిరుమల కొండల్లో ఒక అద్భుతమైన దృశ్యాన్ని చూడబోతున్నాం. ఈ చిత్రం చూసినట్లయితే, నేషనల్ హైవే 71 రోడ్డులో మనం తిరుపతి నుండి వకుళమాత ఆలయం వైపు ప్రయాణిస్తున్నప్పుడు ఒక ప్రత్యేకమైన ప్రదేశం నుండి ఈ అద్భుతమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ముఖంలా కనిపించే కొండల దృశ్యాన్ని మనం చూడవచ్చు. ఈ దర్శనం కేవలం ఆ నిర్దిష్ట ప్రదేశం నుండి మాత్రమే సాధ్యం. నేను కొన్ని నెలల క్రితం వకుళమాత ఆలయ దర్శనానికి వెళ్ళినప్పుడు ఈ అద్భుతమైన దృశ్యాన్ని రికార్డ్ చేశాను. ఈ దివ్యమైన అనుభూతిని తప్పక పొందండి.